Nellore Vijayamahal gate R K T petrol bunk ఎదురుగా హోమియో మెడికల్ ప్రారంభించిన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి సతీమణి సంధ్య. డాక్టర్ శ్రీనివాస్ కుమార్ చాలా అనుభవస్తుడు అయినందున చాలా గర్వంగా ఉంది అన్నారు కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి.
శతం దీర్ఘమాయుః.
ఓ రిబ్బన్ తెంపేశారు మీరు. ముందు దాన్ని కట్టు, దాన్ని అతికించాం.
హోమియో ప్రాక్టీస్ చేస్తున్నాను నెల్లూరులో. ఉదయం పూట దర్గా మీద కేవీఆర్ సెంటర్, ఈవినింగ్ నవాబ్పేట పీవీఎస్ గారి సైడ్ సెంటర్ ఎదురుగా. ఇది హోమియో మెడికల్ షాప్. ఇది హోమియో మెడికల్స్ లో పూర్తిగా క్వాలిటీ అంటే జర్మన్ క్వాలిటీ మందులు స్పాక్ కంపెనీ వాళ్ళ ద్వారా మొత్తం ఇక్కడ మన అంటే నెల్లూరులో ఒక నాలుగైదు హోమియో షాపులు ఉన్నాయి. కానీ ఇంకొంచెం క్వాలిటీ మందులు అందించాలనే ఉద్దేశంతో ఈ ఈ షాపులు అందుబాటులోకి తెస్తున్నాము. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. పిలవంగానే వచ్చినందుకు మా శ్రీనివాసరెడ్డి గారికి అన్ని. శతం దీర్ఘమాయుః. సిద్ధిరస్తు, సకలాభీష్ట సిద్ధిరస్తు.
ఓం యో వైతాం బ్రాహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మంచ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
నమస్కారం. ఎస్ఎల్ హోమియో మెడికల్స్ అనే మా సార్ శ్రీనివాసరావు గారు ఈరోజు స్థాపించడం జరిగింది. నిజంగా ఆయన మంచితనం ఎంత ఉంటుందో ఆయన వైద్యం కూడా అలాగే ఉంటుంది. ఆయన డబ్బు సంపాదన ఆయన ధ్యేయం కాదు, వచ్చే ఖర్చులు తీసుకొని అందరికీ ఒక సేవ చేయటం ఆయన నిజంగా ఆయన అదృష్టం. ఆయన మాకు స్నేహం చేయటం, ఆయనతోటి మళ్ళీ ఉండటం, ఇవన్నీ కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మాకు ఎన్నోసార్లు కరోనా వచ్చినప్పుడు ముందస్తు కరోనా కానివ్వండి, అప్పుడు ఫీవర్ వచ్చి డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆనాడు మళ్ళీ ద్వారా సారు దాదాపు వేలు, అది లక్ష డెబ్బై వేల ఎనభై వేలు నాకు నాకు గుర్తులేదు, కానీ ఇవన్నీ కూడా నాకు ఫ్రీగా చేయించేటటువంటి ఒక మహా వ్యక్తి. అంటే మనుషుల్లో దేవుడు అంటారు, డాక్టర్ని దేవుడు అంటారు. నిజంగా నాకు ఆయనలో ఒక దేవుడు కనపడతాడు. నాకు ఒక డాక్టర్ భక్తవత్సల రెడ్డి ఈరోజు నేను మీ ముందు బతుకున్నానంటే నా హార్ట్ చేసేటువంటి డాక్టర్ భక్తవత్సల కారణం. అలాగే ఈరోజు ఇక్కడ మందుల షాప్ పెట్టి ఒక హోమియో అందరికీ అందుబాటులో తెచ్చినటువంటి మా శ్రీనివాసరావు గారిని, శ్రీనివాస్ కుమార్ ఆర్ పర్ల మా శ్రీనివాస్ కుమార్ గారిని వారు ఒకసారి అభినందిస్తూ, వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని, ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, ఆయన ప్రజలందరికీ సేవ చేయాలని మరొకసారి నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను.